హలో గాయ్స్, ఈరోజు మనము పిజ్జా ఎలా చేయాలో చూసేద్దాం. ఓకే, పిజ్జాలో లైక్ మనం చాలా షేప్స్ వేసుకోవచ్చు అండ్ చాలా like different different onion, sweet corn ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా మనం చేసుకోవచ్చు. అండ్ ఈరోజు మనము లైక్ పిజ్జా బేస్ లేదు కాబట్టి నేను పిజ్జా బేస్ లేకుండా ఎలా చేయాలో చూపిస్తాను ఈ వీడియోలో.
ఇంట్లో నార్మల్గా గోధుమ పిండి ఉంటుంది కదా, సో సేమ్ చపాతీ లాగానే చేసుకొని ఏమంటే కాస్త మందంగా చేసుకోండి. కొంతమందికి మందంగా ఉన్న పిజ్జా ఇష్టం ఉంటుంది, కొంతమందికి చాలా తిన్నగా ఉన్నది ఇష్టమవుతుంది. నాకైతే చాలా తిన్నగా ఉన్నది. సో చాలా సన్నగా చేసుకొని మీరు లైక్ హ్యాండిల్ చేసే విధానంలో మీరు ఫస్ట్ మందందే ట్రై చేయండి, తర్వాత మెల్లగా చిన్నది చేసుకున్నా సరిపోతుంది మీకు. అండ్ నార్మల్గా మనము రెండు సైడ్లు కాలుస్తాం కదా, ఇక్కడ ఏం చేయాలంటే ఒక సైడ్ బాగా కాల్చి ఒక సైడ్ లైట్గా కాల్చుకోవాలన్నమాట. అండ్ నూనె అవేమి వెయ్యకండి. ఓకే,
స్టార్టింగ్ వచ్చేసి క్యాప్సికమ్ వచ్చేసి మనం ఇలా నీట్గా లోపల ఏమైందంటే లైక్ ఇంకో క్యాప్సికమ్ కానీ చిన్నది వచ్చింది, అందుకని చూపిస్తున్నాను. నార్మల్గా క్యాప్సికమ్ని, ఆనియన్స్ని, టమోటాని ఖచ్చితంగా మనం తీసుకోవాలి. ఓకే,
నార్మల్గా మనము క్యాప్సికమ్ ఎలా కట్ చేయాలి, టమోటా ఎలా కట్ చేయాలి అని అడుగుతారు కదా. నార్మల్గా మనము క్యూబ్స్ లాగైనా కట్ చేసుకోవచ్చు, లైక్ స్క్వైర్స్గా, లేదా పొడువు పొడువుగా అయినా కట్ చేసుకోవచ్చు. ఎలా అయితే మీకు ఈజీగా తినాలనిపిస్తుందో, లైక్ ఎలా అయితే మీకు నచ్చుతుందో అలానే కట్ చేసుకోండి. సో ఖచ్చితంగా ఇలానే కట్ చేయాలని ఏం లేదు. ఏమంటే మీరు స్క్వైర్గా కట్ చేసుకున్నారనుకోండి, కాస్త మనకి పిజ్జా అన్న లుక్ అనేది వస్తుంది బాగా. అండ్ పొడువు పొడువుగా చేసినా పర్వాలేదు, కొన్ని పిజ్జాస్ మనకి లైక్ పొడువు పొడువుగానే ఉంటుంది కదా. ఓకే, క్యాప్సికమ్ మొత్తం కట్ చేసేసుకోవాలి. అండ్ టమోటాస్ కానీ ఫస్ట్ వచ్చేసి పెద్దగా కట్ చేసుకున్నాను, తర్వాత లైక్ కాస్త మనకి పిజ్జాకి సరిపోయేంతగా పెట్టుకోవాలి కాబట్టి చిన్న చిన్నగా మరి తర్వాతనే కట్ చేసుకున్నా పర్వాలేదు. ఓకే, క్యాప్సికమ్, టమోటాస్ ఇలా కట్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్ కానీ కట్ చేసేసుకున్నాను, అది స్కిప్ చేసేసాను వీడియో, ఎందుకు ఊరికే డిలే అని చెప్పేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి పన్నీర్ కానీ మనం ఇలా కట్ చేసేసుకోవాలి నీట్గా. అండ్ చీజ్ని కానీ లైక్ చీజ్ క్యూబ్స్ తెచ్చుకొని తురుముకున్నా బెటర్, లేదా పిజ్జా చీజే అమ్ముతారు అదైనా చేసుకోవచ్చు. అండ్ నేను ఇంకా హోమ్ మేడ్గా like pizza base and next ఈ సాస్ పైన చల్లేది, ఆ చీజ్ అవన్నీ కానీ ఒరిజినల్గా ఎలా చేయాలనేది కానీ నెక్స్ట్ వచ్చే వీడియోస్లో చెప్తాను. ఓకే, స్టార్టింగ్ వచ్చేసి ఏం చేశాను, మొత్తం ఇట్లా లైక్ మనం మొత్తం పిజ్జా మీద అంతా రుద్దేసి దాని మీద అంతా ఒక్కొక్కటి ఒక్కొక్కటి గార్నిష్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆ మసాలా అనేది మనం దాని మీద చల్లాలి. అండ్ మీరు ఎంతగా మీకు స్పైసీ కావాలో అంతగా మీరు అది చల్లుకోవచ్చు. అండ్ మనకి పిజ్జా వచ్చేసి ఈ లుక్ వస్తుంది. ఓకే, ఇలా మ్యాక్సిమం మనం ఎన్నైనా చేసుకోవచ్చు. నేనేం చేశానంటే వేరే వీడియోలో లైక్ చపాతీ పిండి ఉంటుంది కదా, చపాతీ పిండిని బాగా సేమ్ మనం చపాతీ లాగానే చేసుకొని ఒక సైడ్ బాగా కాల్చుకోవాలి, ఒక సైడ్ వచ్చేసి లైట్గా కాల్చుకోవాలి. సేమ్ ఇలానే మనము అంత గార్నిష్ చేసేసుకొని మైక్రోవేవ్లో అయినా పెట్టుకోవచ్చు, లేదా ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, ఆ ప్లేట్ మీద ఇంకో ప్లేట్ పెట్టి ఈ పిజ్జాని పెట్టేయండి. దాని మీద లైక్ మీరు మూత మూసేసుకున్నారనుకోండి, లైక్ ఆ ఆవిరికి వెంటనే మీరు కొంచెం తీస్తూ చూస్తూ ఉండండి, జాగ్రత్తగా తీస్తూ చూస్తూ లైక్ చూడండి, వెంటనే మీకు పిజ్జా ఉడికిందా లేదా అనేది తెలుస్తుంది. నాకైతే ఇడ్లీ పాత్రది ఇంకా బాగా నచ్చుతుంది దీనికన్నా.
అండ్ మొత్తానికైతే లైక్ మనము మైక్రోవేవ్లో పెట్టుకుంటే కాస్త ఇలా ఉంటుంది. మనము ఇడ్లీ పాత్రలో చేస్తే ఇంకా కాస్త మెత్తగా అండ్ జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. అండ్ ఇలా వచ్చిందనమాట. తినేసాను నేనే, చాలా బాగా వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి, మైక్రోవేవ్ లాగా ఇలా ఎయిర్ ఫ్రైయర్స్ అమ్ముతారు. ఇది చాలా వరకు యూస్ఫుల్ ఉంది. ఏమంటే ఇంకా మనం ఇడ్లీ పాత్ర అనేది చాలా బెస్ట్ ఆప్షన్. సో ఇడ్లీ పాత్రలో ట్రై చేయండి. ఇడ్లీ పాత్ర కానీ వీడియో తీసాను, అది కానీ పెడతాను. ఓకే, అండ్ నెక్స్ట్ వీడియో వచ్చేసి అంతేరాలో లైక్ ఒకసారి గోంగూర పాకెట్స్ అనేది పెట్టుకున్నాము. సో అది గోంగూర పన్నీర్ పాకెట్స్ అనేది ట్రై చేసేసాను. అండ్ అది వీడియో నెక్స్ట్ వస్తుంది, చూసేయండి, చేసుకోండి, తినండి. బాయ్.